హలో హాయ్ అండి. ఈరోజు మొత్తం గార్డెన్ చూపించాలనుకుంటున్నానండి. ఎందుకంటే వర్షాలు పడాయి కదా, వర్షాలు పడ్డ తర్వాత మన మొక్కలు ఎలా ఉన్నాయి, వాటి కేరింగ్ ఎలా ఉంటుంది అనేది చూసుకోవడం కోసము ఒకసారి నేను ఈ వీడియో అంతా పెడుతున్నానండి. ఇక్కడ నాకు స్టెప్స్ పైన వచ్చిన మొక్కలు అన్ని రెయిన్ లిల్లీస్ పెట్టుకున్నానండి. అక్కడక్కడ వేరే బాల్సమ్ మొక్కలు కూడా పెట్టుకున్నాను, కానీ చాలా వరకు అయితే రెయిన్ లిల్లీస్ పెట్టాను. అవి మంచిగా ఇప్పుడు ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుందండి, బాల్సమ్ అండ్ రెయిన్ లిల్లీ. ఇప్పుడిప్పుడేమో చిన్న చిన్న పువ్వులు రావడము, మొగ్గలు పట్టడం జరుగుతుంది. మనం మన గార్డెన్కి కేరింగ్ తీసుకునే విషయంలో చాలా పర్టికులర్గా ఉండాలండి. సాయిల్ ఈ వర్షాకాలంలో సాయిల్ మిక్సింగ్ కానుంచి డ్రైనేజ్ హోల్స్ వరకు మనం కరెక్ట్గా చూసుకోవాలి. డ్రైనేజ్ హోల్స్ వర్షం పడ్డ తర్వాత అలాగే మొక్కల పైన అలాగే నిండుకొని చెట్టు చనిపోవడం జరుగుతుందండి. కాబట్టి హోల్స్ కరెక్ట్గా ఉన్నావా లేవా అనేటివి మనం కంప్లీట్గా చూసుకోవాలండి. నేను అయితే ఇక్కడ పెట్టుకున్న గ్రో బ్యాగ్స్లలో పెట్టుకున్న పెద్ద చెట్లు అంటే మునగ, అరటి, గ్రేప్స్ ఇలా పెట్టుకున్నాను కదండి. వాటిని మాత్రం ఇప్పుడైతే పర్వాలేదు. నాకు మార్చుకోవాలి అనుకుంటే ఓన్లీ నేను అరటి అండ్ మునగ మార్చుకోవాలనుకుంటున్నాను పెద్ద గ్రో బ్యాగ్లోకి. నెక్స్ట్ ఆ వీడియో కూడా మీకు పెడతానండి. నేను కొన్ని విత్తనాలు ఇంతకు ముందుకు వేసుకున్న వీడియోలో చూపించాను కదా, కొన్ని జర్మినేషన్ అయ్యాయండి. వాటిలో కొన్ని ఫ్లవర్ సీడ్స్ ఉన్నాయి కదా, చాలా బాగా వచ్చేసేసాయి. అంటే మనం వేసుకునే మొక్కలు మంచిగా జర్మినేషన్ అయితే చాలా సంతోషంగా ఉంటుందండి. ఎందుకంటే కేరింగ్ మనం ఎంత కేర్ చిన్న పిల్లల్లాగా వాటిని కేరింగ్ తీసుకొని చేయడం అనేది చాలా కష్టమైన పని అండి. ఎందుకంటే ఒక మొక్క పెట్టిన తర్వాత అది కరెక్ట్ జర్మినేషన్ అవుతుందా లేకపోతే సాయిల్ కరెక్ట్గా ఉందా లేదా, దాని వలన పెద్దగా ఏపుగా పెరుగుతావా లేవా అనేది ఒక ఆలోచన ఉంటుంది. అలాగే నేను సాయిల్ మిక్సింగ్ చాలా బాగా కలుపుకున్నానండి. ఇప్పుడు మీకు ఈ విత్తనాలు జర్మినేషన్ అయ్యింది చూస్తే మీకు అర్థమవుతుంది ఎలా వచ్చిందని. నా గార్డెన్ మొత్తం గ్రీనరీగా ఉంది. నేను ఈరోజు అన్ని హార్వెస్ట్లు చేసుకొని వన్ వీక్ వరకు నేను వేరే ప్రోగ్రామ్ అంటే పిల్లల్ని స్కూల్కి పంపించి నా మళ్ళీ సిటీకి వెళ్ళిపోదామని అనుకుంటున్నాను. ఈ వన్ వీక్ సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ మీకు అందిస్తూ ఉంటానండి. నెక్స్ట్ మీకు కుకింగ్ వీడియోస్ చేయించాలనుకుంటున్నాను. ఈ వన్ వీక్లో నేను మా గార్డెన్ దగ్గర లేని టైంలో ఏం చేస్తానంటే నేను కుకింగ్ వీడియోలు ఎక్కువగా తీస్తానండి. నాకు గార్డెనింగ్ టైంలో కుకింగ్ కుదరదు, కుకింగ్ టైంలో గార్డెనింగ్ కుదరదండి. కాబట్టి ఫస్ట్ నేను ఇక్కడ గార్డెన్ మొత్తం మీకు ఈ రోజు నేను అప్డేట్ మొత్తం అప్డేట్ అందిస్తున్నానండి. ఎందుకంటే మళ్ళీ ఈ వీక్ మొత్తం నేను కుకింగ్ వీడియోల పైన ఫోకస్ పెట్టాలనుకుంటున్నాను. కాబట్టి గార్డెనింగ్ ఈ రోజు మొత్తం ఇలా చూపించాలనుకున్నాను. మధ్య మధ్యలో చిన్న చిన్న షార్ట్ వీడియోలు పెడుతూ ఉంటానండి. అలానే గార్డెనింగ్ వీడియోలు పెట్టనని కాదు, పెడుతూ ఉంటాను. కాకపోతే నేను కుకింగ్ వీడియోస్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే తనకి కొంచెం గ్యాప్ వచ్చింది కదా కుకింగ్ వీడియోలు చేయించక. మంచి మంచి రెసిపీలతో, మంచి మంచి వంటలతో మీ ముందుకు రావాలనుకుంటున్నానండి. అలాగే గార్డెనింగ్ అప్డేట్ ప్రతి ఒక్కటి మీకు చూపించాలనుకుంటున్నాను. గార్డెన్ కేరింగ్ కానీ, గార్డెన్లో ఉన్న మొక్కల గురించి కానీ అన్ని వివరంగా వివరించాలని ముందు ముందు మంచి మంచి అప్డేట్స్ రావాలనుకుంటున్నానండి. తప్పకుండా మీ సపోర్ట్ కావాలి. ఎందుకంటే ఆడియన్స్ సపోర్ట్ లేనిది ఏది చేయలేము. మనము ఒకటి ముందు పెట్టుకున్నామంటే వాటిపైన ఫోకస్ చేస్తున్నప్పుడు వాటితో పాటు ఆ ఫోకస్తో పాటు ప్రేక్షకుల అభిమానాలు ఉడకంగా కావాలి కదండి. అలాగే నేను కూడా అనుకుంటున్నాను. నా గార్డెనింగే కాదండి, ప్లస్ నా కుకింగ్ కూడా ఎలాగుందో మీరు తప్పకుండా ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మంచి మంచి ఇంకా మా ముందు ముందు మరిన్ని వీడియో మంచి మంచి వీడియోలతో రావాలి అంటే మీ సపోర్ట్ నాకు తప్పకుండా ఉండాలండి. నేను వేసుకున్న విత్తనాలు మొత్తము నాకు మంచిగా జర్మినేషన్ అయ్యాయి. పసుపు కూడా ఈసారి నేను మామిడల్లము, బ్లాక్ పసుపు, మన నాటు పసుపు ఇవన్నీ పెట్టుకున్నానండి. మంచిగా ఎక్కువ పంట రావాలని కోరుకుంటున్నానండి. నేను ప్రతిరోజు భగవంతుని ప్రార్థిస్తూ ఉంటాను, నా చెట్లు మంచిగా ఉండాలి, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, నాతో స్నేహితులు అందరూ బాగుండాలని కోరుకుంటానండి. అలాగే ప్రతిరోజు నేను చెట్లకు మొక్కలకు దూరంగా ఉన్నప్పుడు నా మొక్కలు మంచిగా ఉండాలి, భగవంతుడే నా మొక్కలను చూసుకోవాలని కోరుకుంటానండి. ఎందుకంటే మనకు చెట్ల పిచ్చి ఉన్నప్పుడు అలాగే ఆలోచిస్తాము. కొందరు నన్ను చాదస్తం అని కూడా అంటారండి. నేను అవన్నీ పట్టించుకోను. ఎందుకంటే మనకు ఏదైతే ఇంపార్టెంట్ అనుకుంటామో దానిపైన ఫోకస్ చేయడం కరెక్ట్ అని నేను అనుకుంటాను. కాబట్టి ప్రస్తుతానికి నా గార్డెన్ మాత్రం గ్రీనరీగా చాలా బాగుంది. అన్ని కూరగాయలు హార్వెస్ట్ చేసుకుంటున్నాను ఈరోజు. అలాగే నా మల్లె చెట్టు చూడండి ఎంత బాగుందో, మీకు చూపిస్తాను. మల్లె చెట్టు అసలు దానికి ఎన్ని ఫ్లవర్స్ అంటే రోజుకు తెంపితే 1 కేజీ అన్ని ఫ్లవర్స్ వస్తాయండి. కాకపోతే హైట్ ఎక్కువ ఉండి దానికి కరెక్ట్గా తెంపే ఏమంటారు, తెంపడానికి వీలుగా లేదండి. మనము దానిపైన ఒకటి స్టెప్స్ వేసుకొని తెంపాలి. నేను సాధ్యమైనంత వరకు తెంపేస్తూ ఉంటాను. చూసారు కదా, మా మల్లె చెట్టు చాలా బాగుంది. నా చెట్లన్నీ చాలా పువ్వులు, కాయలు, పండ్లతో చాలా బాగా 3 పువ్వులు 6 కాయలు అన్నట్టుగా ఉందండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. మీ కామెంట్ ద్వారా నాకు మంచి ఈ మోటివేటివ్గా ఉంటుందండి. చూడండి, నా కింద గార్డెన్ చాలా బాగుంది. టెర్రస్ పైన ఇంకా బాగా ఇంకా అద్భుతంగా ఉండబోతుంది. Thank you for watching అండి. తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి.